తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు పి గన్నవరం నియోజకవర్గమైన మిల్లి మండల పార్టీ అధ్యక్షులు చుట్టూరి శ్రీను ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం హాజరై తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాకు మిత్రులు, మనందరికీ కూడా సుపరిచితులు అయినటువంటి మాజీ జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులు, మాజీ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ప్రస్తుతం కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉండి ఈ నియోజకవర్గానికి కన్వీనర్ గా ఉంటున్నటువంటి నామన రాంబాబు గారికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి డొక్కా నాథబాబు గారు, మండల పార్టీ కార్యదర్శి, ఇటీవలనే నామినేటెడ్ పదవులు ఇచ్చినటువంటి సందర్భంలో క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ గా ఉన్నటువంటి మన సత్యబాబు రాజు గారు, శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ గా ఉన్నటువంటి బొంతు పెదబాబు గారు, ఇంకా చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ యువనేత, విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి, యువగళం సృష్టికర్త నారా లోకేష్ గారు జన్మ దినోత్సవ సందర్భంగా పి గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలంలో మండల పార్టీ ఆధ్వర్యంలో, ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షులు చిట్టూరి శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో నారా లోకేష్ గారి పుట్టినరోజు సంబరాలు చేసుకోవడం, ఆ సందర్భంలో నేను కూడా పాల్గొని ఈ కేక్ కట్ చేసి వారు ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరంలో ప్రారంభోత్సవం చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ సందర్భంగా ముందుగా చిట్టూరు శ్రీనివాస్ గారిని అభినందిస్తూ, ఉపన్యాసం కాదు కానీ వాస్తవంగా రెండు విషయాలు ఈ నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మీకు తెలియజేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించుకుందాం. సహకరించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను.
నారా లోకేష్ గారు ఇవాళ స్పష్టంగా మనం ఒక మాటలో చెప్పాలంటే ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా అవతరించారని ఈ సందర్భంగా నేను సగౌరవంగా నేను మనవి చేస్తున్నాను. నారా లోకేష్ గారి గురించి చెప్పే ముందు ముగ్గురు వ్యక్తుల గురించి చెప్పాలి. తాతగారు పట్టుదల అంటే ఎన్టీఆర్, కీర్తి చేసులు నందమూరి తారక రామారావు గారు తాతగారైనటువంటి వారు పట్టుదలని నర నరాల్లోని ఆకలింపించుకున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఇక రెండవ వ్యక్తి తనకు జన్మనిచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తండ్రి గారు, వారి రాజకీయ చతురత అలవాటు చేసుకున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఇక మూడవ వ్యక్తి తనకి జన్మనిచ్చినటువంటి తల్లి భువనేశ్వరి గారు క్రమశిక్షణ అలవాటు చేసినటువంటి వ్యక్తి. తాతగారు పట్టుదల, తండ్రి గారు రాజకీయ చతురత, తల్లి గారి క్రమశిక్షణతో అంతంత ఇంత ఈనాడు మన మధ్య ఉన్నటువంటి లోకేష్ గారు జన్మదినకి శుభాకాంక్షలు మరొక్కసారి మీ అందరి తరపున నేను తెలియజేసుకుంటూ ఉన్నాను.